Hi అండి, అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇన్ని రోజులు వ్యాలంటైన్స్ డే వీక్ కాబట్టి నేను కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే వీడియోస్ ఏం చేయలేకపోయా. బట్ ఇప్పుడు మీకోసం మీరు కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు సింగిల్ క్రోషే ఎలా చేయాలో చూద్దాము. అండ్ నేను రీసెంట్గా చేసిన ఫ్లవర్స్ ఇవి, డిఫరెంట్ కలర్స్లో రోజెస్ ఇంకా లావెండర్స్ చేశాను. ఇవి కూడా ఎలా చేయాలో మీకు త్వరలో నేర్పిస్తా, చూస్తూ ఉండండి నా ఛానల్ని, అస్సలు మర్చిపోవద్దు. సో ఇలాగా మనం మనకు కావాల్సిన ఫ్లవర్స్ చేసుకొని ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. నేను కస్టమ్ ఆర్డర్స్ కోసం బొకేస్ తయారు చేయడానికి డిఫరెంట్ ఫ్లవర్స్ని చేసి ఉంచుకుంటున్నాను. ఎందుకంటే అప్పటికప్పుడు కస్టమ్గా ఇలా థీమ్లో కావాలి మాకు బొకే అని అడిగితే నేను వెంటనే చేయగలిగేలా ఉంటుందని డిఫరెంట్ ఫ్లవర్స్ చేసి ఉంచుకుంటున్నా. ఇప్పుడు సింగిల్ క్రోషే ఎలా చేయాలో నేర్చేసుకుందాం. మీ యార్న్ తీసుకోండి మీకు నచ్చిన కలర్లో. ఇంకా మీ హుక్ కూడా ఈరోజు అన్నీ పింక్ పింక్గా ఉన్నాయి. ఆబ్వియస్లీ నాకు పింక్ అంటే చాలా ఇష్టం. సో యార్న్ తీసుకోండి. మీకు స్లిప్ not ఎలా వేయాలో నేర్పించాను కదా, చూడండి ఇంతే. ఆ తర్వాత హుక్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా వచ్చాక చైన్స్ ఇలా చేయాలి. దానికి కూడా నేను సెపరేట్ వీడియో చేశాను, ఇక్కడ లింక్ ఇస్తాను చూసేయండి. మీకోసం సెపరేట్గా ప్లేలిస్ట్ కూడా చేశాను. నేను బిగినర్స్ కోసం చేసే అన్ని వీడియోస్ని అందులో లింక్ చేసి ఉంచుతాను. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా యాక్సెసిబుల్గా చూసుకోండి. సో ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్ చైన్స్ చేసా, కనిపిస్తుంది కదా. ఓకే, ఇప్పుడు మీ హుక్ ఇక్కడ ఉంది కదా, ఇది ఫస్ట్ చైన్, ఇది సెకండ్ చైన్, ఇది థర్డ్, ఫోర్త్ అలా కౌంట్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు సింగిల్ క్రోషే చేయడానికి మీ దగ్గర ఉన్న చైన్ కాకుండా సెకండ్ చైన్లోకి హుక్ని ఇన్సర్ట్ చేయాలి. ఇలా హుక్ పెట్టాక మీ యార్న్ని ఇలా పైన నుంచి తీసుకురండి, లేదా హుక్ని యార్న్ కింద నుండి తీసుకెళ్ళి ఇలా టర్న్ చేసి ఆ లూప్లోంచి బయటికి లాగండి. అప్పుడు మీ హుక్ మీద టూ లూప్స్ ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇలా తిప్పి ఇందులోంచి లాగండి. దీన్ని సింగిల్ క్రోషే అంటారు. ఇంకొకసారి చూపిస్తాను. హుక్ని ఇన్సర్ట్ చేయండి. ఇలా తిప్పడాన్ని యార్న్ ఓవర్ అంటారు. ఈ టర్మ్స్ని మీకు ఈజీగా నేర్పిస్తున్నాను. Yarn over, pull up the hook, హుక్ని లోపల నుంచి లాగండి ఆ లూప్లోంచి. ఆ తర్వాత మీ హుక్ మీద టూ లూప్స్ ఉంటాయి. మళ్ళీ yarn over, turn your hook, Pull through two loops. So ఇప్పుడు మీకు ఇంకో సింగిల్ క్రోషే చేశారు. నెక్స్ట్ లూప్లోకి ఇన్సర్ట్ చేసి yarn over, pull up a loop. ఇప్పుడు మళ్ళీ అలానే సేమ్ థింగ్. మీరు చివరి దాకా ఇలానే చేసుకుంటూ వెళ్తే మీకు ఒక row full of single crochets వస్తాయి. సో మీకు ఇప్పుడు కనబడేది ఒక రో మొత్తం సింగిల్ క్రోషేస్. ఈరోజు ఒక బేసిక్ స్టిచ్ నేర్చేసుకున్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం నెక్స్ట్ ఇంపార్టెంట్ స్టిచ్ని నేర్చుకుందాం. మళ్ళీ కలుద్దాం. Bye bye.